హలో అండి, నమస్తే, welcome to Radha collection. ఈ రోజు కొన్ని మగ్గం వర్క్ డిజైన్ చూపిస్తాను. అలాగే 450 కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కలెక్షన్ కూడా చూపిస్తానండి. చాలా బాగుంది. ఎక్కువ మంది అడిగిన డిజైన్ నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. అండ్ ఇందులో ఇంకోటి మీకు అవైలబుల్ ఉందా అని అడగనవసరం లేదండి. మీకు నచ్చిన blouse స్క్రీన్ షాట్ పెట్టి అమౌంట్ పే చేసి మీ అడ్రస్ అనేది క్లియర్గా మెన్షన్ చేస్తే మేము పంపిస్తాము. అలాగే ఇందులో ఏదైనా కలర్ లేకపోయినా కూడా కస్టమైజేషన్ అనేది చేసిస్తాం. బట్ కస్టమైజేషన్కి మాత్రం టైం పడుతుంది, చాలా ఆర్డర్స్ ఉంటాయి కాబట్టి 20 డేస్ ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే కస్టమర్, లేదు మేడం వెయిట్ చేయమనుకునే వాళ్ళు డైరెక్ట్ పీస్ తీసుకోండి. అండ్ ఫస్ట్ blouse వచ్చి ఈ డిజైన్ అండి. మనకి నెక్ ఈ విధంగా వస్తుంది, చాలా బాగుంటుంది. కేవలం 750 రూపాయలు మాత్రమే. ఇలా ఉంటుంది. అండ్ హ్యాండ్ ఇలా ఉంటుంది. మీరు స్కాలప్ బార్డర్ పెట్టుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. షార్ట్ హ్యాండ్ అయినా పెట్టుకోవచ్చు, ఎల్బో హ్యాండ్స్ అయినా పెట్టుకోవచ్చు. ఇది జస్ట్ మార్కింగ్ కోసం వేసిందండి, ఇది పెద్ద మరక అని మాత్రం అనుకోకండి. జస్ట్ గాలి తగిలితే పోతుంది. ఇప్పుడే వచ్చింది స్టాక్ కాబట్టి ఇలా చూపిస్తున్నాము. ఇందులో కలర్ మీకు ఏదైనా నచ్చింది లేకపోయినా, లేదా మీరు శారీ క్లాత్ పంపించినా కూడా మేము ఈ డిజైన్ అనేది కస్టమైజేషన్ చేసిస్తాము. నెక్స్ట్ వచ్చి గ్రీన్ కలర్, 750 రూపాయలు మాత్రమే. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఒక నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. మిర్చి red colour, violet colour, leaf green colour. And material కూడా మంచి హై క్వాలిటీది యూజ్ చేసామండి. బ్లాక్ అవుతుంది, షేడ్ అవుతుంది అని అవసరం లేదు. కాకపోతే మీ మెయింటెనెన్స్ ప్రకారం అంటే గాలి తగలకుండా ఉంచుకోవడం బెటర్. ఎందుకంటే మీరు ఓన్గా మగ్గం వర్క్ దగ్గరికి వెళ్ళినా కూడా మీరు మెయింటెనెన్స్ అనేది మగ్గం వర్క్కి అవసరం ఉంటుంది. కాకపోతే క్వాలిటీది ఉన్నంతలో ఒక దాదాపు ఒక 5 ఇయర్స్ అయినా కూడా చెక్కు చెదరని మెటీరియల్ అయితే మనం యూజ్ చేసాము. Navy blue, royal blue, black colour. Same అన్నిటికి వస్తుందండి. హ్యాండ్ నెక్ అన్నిటికి వస్తుంది. బట్ వీడియో అనేది లెంత్ అవుతుందని నేను చూపిస్తున్నాను. Next bottle green colour, sky blue colour, mehndi green and gold tissue అండి. ఈ మధ్య గోల్డ్ టిష్యూ ఎక్కువ మంది అడుగుతున్నారు. నెక్ డీప్ వచ్చి 10 to 11 మధ్యలో ఉంటుంది. హ్యాండ్ లెంత్ వచ్చి 10 ఇంచెస్ ఉంటుంది. Next silver tissue, gold tissue, silver tissue. మీకు ఇందులో ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి. అండ్ నెక్స్ట్ 450 కలెక్షన్ అండి.
ఇది వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయి, వాట్సాప్లో కూడా ఇస్తామండి. కాకపోతే వెబ్సైట్ ద్వారా తీసుకోవాల్సిన వాళ్ళు వెబ్సైట్ ద్వారానే తీసుకోండి, ఎందుకంటే చాలా మెసేజ్లు వస్తాయి, చాలా మెసేజ్లు వస్తాయి. వెబ్సైట్ ద్వారా తీసుకుంటే జస్ట్ 1 మినిట్లో అయిపోతుంది. వాట్సాప్ ద్వారా మాత్రం వెయిట్ చేయాలి. మళ్ళీ మేము వాట్సాప్ మెసేజ్ చేసినాం, మాకు ఇంకా రిప్లై తొందర రాలేదు అంటే మాత్రం వీలు కాదండి. కొన్ని వేల మెసేజ్లు వస్తాయి. వెయిట్ చేస్తాం అనుకునే వాళ్ళు మాత్రమే వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదా వెబ్సైట్కి వెళ్ళి తీసుకోండి. ఇది మాత్రం కస్టమైజేషన్ లేదండి. మనకి హ్యాండ్ ఇలా వస్తుంది. ఇది ఆల్రెడీ మీరు చూసే ఉంటారు కాబట్టి నేను ఓన్లీ కలర్స్ మెన్షన్ చేస్తున్నాను. Green colour, sky blue, just 450 rupees మాత్రమే అండి. Red colour, green colour, pink colour, light maroon colour, dark maroon colour, royal blue, pink colour, dark royal blue and dark magenta pink అండి. ఈ కలర్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి. మీకు నచ్చినది స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి. ఈ డిజైన్ మాత్రం అవైలబుల్ ఉందా అని అడిగాక మాత్రమే అమౌంట్ పే చేయండి, ఎందుకంటే ఇది కొంచెం లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది కాబట్టి అవైలబుల్ ఉందా అని అడిగాక మాత్రమే అమౌంట్ పే చేయండి. 450లో మరొక కలెక్షన్ అండి. సిఓడి ఆప్షన్ లేదండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది ఉంటుంది, హోమ్ డెలివరీ ఉంటుంది. మీకు ఇండియన్ పోస్ట్, డిటిడిసి, ప్రొఫెషనల్ ఇలా 3 కొరియర్ సర్వీసులు యూజ్ చేస్తున్నాము. అంటే మీ విలేజ్కి ఏది అందుబాటులో ఉంటే అందులో కొరియర్ సర్వీస్ వాళ్ళని అడిగి మేము వేస్తున్నామండి. అంటే దూరంగా చిన్న చిన్న విలేజ్లకు మాత్రం ఇండియన్ పోస్ట్ ద్వారా వేస్తున్నాము. కాబట్టి కొందరికి 2 డేస్లో డెలివరీ కావచ్చు, కొందరికి మందికి 10 డేస్ డెలివరీ కావచ్చు. 10 డేస్ అయినా కూడా మేము ట్రాకింగ్ ఐడి మీకు ఇచ్చాక 10 డేస్ అయినా కూడా మీకు blouse అనేది రాకపోతే కాల్ చేసి అడగొచ్చండి. అండ్ మరొక 450 కలెక్షన్ చాలా బాగుంది. హ్యాండ్ ఇలా ఉంటుంది. చాలా మంది సిల్వర్ వద్దు మేడం, సిల్వర్ వద్దు అంటారు. సో సిల్వర్ ప్లేస్లో సెల్ఫ్ థ్రెడ్ యూజ్ చేసాము. ఈ బ్లూ కలర్ ఏదైతే ఉందో అది యూజ్ చేసాము. అలాగే స్టోన్ వర్క్ కూడా ఇచ్చామండి. ఇది జస్ట్ గంబెట్టి అతికించింది. మగ్గం వర్క్ ఫినిషింగ్ కోసం ఈ విధంగా చేసాము. హ్యాండ్ ఇలా ఉంది, నెక్ ఇలా ఉంటుంది. విత్ ఆల్ ఓవర్ బూటీస్తో ఈ విధంగా ఉంటుందండి. కేవలం 450 రూపీస్ మాత్రమే. ఇందులో కలర్స్ నేను చూపిస్తాను. Black, dark magenta pink, కలనేత గ్రీన్ షేడ్, గోల్డ్ కలర్, అంటే గోల్డ్ గ్రీన్ మిక్సింగ్ ఉందండి design. Purple, pink colour, blue colour, dark purple colour, maroon colour, pink, bottle green colour, sea blue colour, leaf green colour. 1 metre cloth ఉంటుందండి. హ్యాండ్ లెంత్ వచ్చి 10 ఇంచెస్ ఉంటుంది. టోటల్ స్కాలప్ బార్డర్ ఉంటుంది. నీట్ ఫినిషింగ్. మీకు దగ్గర నుంచి జూమ్లో కూడా చూడండి, జరీ అనేది మంచి క్వాలిటీతో యూజ్ చేసాం. సెల్ఫ్ థ్రెడ్ వర్క్ మీకు వీడియోలో అంత క్లారిటీ కనిపించకపోవచ్చు, బట్ చాలా మంది సిల్వర్ వద్దు మేడం సెల్ఫ్ కలర్ ఏమన్నారని సెల్ఫ్ కలర్ వేసాము. చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చి maroon colour, Rama blue, pink colour, royal blue, Divya, bottle green and yellow colour అండి. ఈ కలర్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాం. షాప్ అడ్రస్ చాలా మంది అడుగుతున్నారండి, ఒకసారి డిస్క్రిప్షన్లో ఇస్తాను, డిస్క్రిప్షన్లో చెక్ చేయండి, లేదా వాట్సాప్ మెసేజ్ చేసినా మీకు లొకేషన్ అనేది షేర్ చేస్తాం. అటు వెళ్ళమను. అండ్ ఇంకొక డిజైన్ అండి, ఇది 750లో ఎమ్రాల్స్ డిజైన్, మల్టీ కలర్ పర్పస్గా చాలా బాగుంటుంది. ఇదే ఎమ్రాల్స్లో 1800ది హెవీ బ్రైడల్ డిజైన్ కూడా అందుబాటులో ఉంది, బట్ నేను బడ్జెట్లో చూపిస్తున్నాను. ఇది వచ్చి మనకి 750. మనకి నెక్ ఈ విధంగా ఉంటుందండి, హ్యాండ్స్ ఇలా ఉంటాయి. కేవలం 750 రూపాయలు మాత్రమే అండి. ఇందులో 3 కలర్స్ మాత్రమే ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి. హోల్సేల్ కస్టమర్ తీసుకెళ్లారు. మీకు వేరే కలర్ కావాలన్నా కూడా చేసిస్తాము. ఇందులో కలర్స్ వచ్చి మనకి royal blue, navy blue. Ready ఉన్న పీసెస్ మాత్రం 2 డేస్లో డిస్పాచ్ అవుతాయండి. ఆరెంజ్, మిర్చి red colour, next green colour. ఈ కలర్స్ ఉన్నాయి. కొన్ని కలర్సే ఉన్నాయి కాబట్టి మీకు నచ్చిన కలర్లో వేసిమంటే వేసిస్తాము. అండ్ ఎమరాల్డ్స్ కూడా మల్టీ కలర్ పర్పస్ పెట్టాం కదా, మీకు సింగిల్ కలర్ ఎమరాల్డ్ పెట్టమన్నా కూడా పెడతామండి. నెక్స్ట్ డిజైన్ వచ్చి ఇది లోటస్ డిజైనే, కాకపోతే కొంచెం చేంజ్ చేసాము. ఇందులో థ్రెడ్ వర్క్ చేయక ఈ వర్క్ చేసామని చాలా బాగుంది అండి. అంటించినవి ఎక్కడ లేదు, చాలా బాగుంది. నెక్ ఈ విధంగా ఉంది.
హ్యాండ్స్ ఇలా వస్తాయి. నెక్ డీప్ వచ్చి 10 to 11 మధ్యలో ఉందండి. 1 మీటర్ క్లాత్ ఉంది. ఇందులో కలర్స్ చూపిస్తాను. Royal blue, pink colour, purple colour, black colour, మిర్చి red colour, regular pink, next leaf green, royal blue and coffee colour అండి. సేమ్ ఇదే డిజైన్ మన పాత లోటస్ కూడా చేపించాము. ఈ డిజైన్ వచ్చి ఇక్కడ ఉంది. ఇది మీకు అందరికి తెలిసే ఉంటుంది డిజైన్. నాకు చాలా సేల్స్ అయిన డిజైన్లో ఇదొకటండి. ఇందులో మీకు ఒకవేళ ఇప్పుడు నేను గోల్డ్ సిల్వరే వేసాను కదా కాంబినేషన్, మీకు వేరే కలర్స్ కావాలన్నా కూడా చేసిస్తాము. ఈ విధంగా ఉంటుంది. బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో గోల్డ్ సిల్వర్ వేసాం కదా, ఇందులో మీకు శారీ కలర్ పింక్, రెడ్ ఏదన్నా మీకు నచ్చిన కలర్స్ దాదాపు 2 నుంచి 3 కలర్స్ యూజ్ చేయొచ్చు అండి. నేను అందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతో బ్లాక్ అండ్ గోల్డ్ మాత్రమే వేసాము. ఇందులో రెడీ ఉన్న పీసెస్ ఉన్నాయి. మీకు తొందర కావాలనుకుంటే రెడీ ఉన్న పీసెస్ తీసుకోండి, లేదా కస్టమైజేషన్ తీసుకోండి. Black, sky blue, dark maroon colour, next gold tissue, సిల్వర్లో gold tissue, silver tissue, wine colour, red colour, baby pink colour, green colour, light green colour, mehndi green, bottle green, orange colour, light maroon colour, dark pink colour and ఇది వచ్చి మనకి రెగ్యులర్ పింక్ అండి. ఒకవేళ మీకు నెక్ డీప్ తక్కువ పెట్టుకోవాలి, ఎక్కువ పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు మగ్గం వర్క్ కనుక కట్ చేయడం వీలు కాదు కాబట్టి మీకు 9 ఇంచెస్ కావాలి, 11 ఇంచెస్ కావాలి, ఇలా మీ చాయిస్ని బట్టి మేము కస్టమైజేషన్ కూడా చేసిస్తామండి. కస్టమైజేషన్ కావాల్సిన వాళ్ళు మాత్రం కొద్దిగా వెయిట్ చేయాలి, ఎందుకంటే మేము వర్క్ చేసి పంపించడానికి మాత్రం టైం పడుతుంది. రెడీ ఉన్న పీసెస్ మాత్రం మీకు 2 డేస్లో ట్రాకింగ్ ఐడి ప్రొవైడ్ చేస్తాం. ట్రాకింగ్ మీరు హ్యాపీగా చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా కూడా పంపిస్తామండి. అండ్ నెక్స్ట్ ఇది హెవీ బ్రైడల్ డిజైన్. మనకి హ్యాండ్ ఇలా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి మనకి 1250 రూపీస్ అండి. హ్యాంగింగ్స్ వస్తాయి, ఇవన్నీ మనకి రియల్ హ్యాంగింగ్స్.
నెక్ ఇలా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇది డిజైన్ చాలా హెవీగా ఉంటుంది. ఇందులో నేను కలర్స్ చాలా వరకు ఉన్నాయి. ఇది మీకు వాట్సాప్లో ఉన్నాయి. ఒకవేళ వాట్సాప్లో లేట్గా వస్తుంది రిప్లై అనుకునే వాళ్ళు మాత్రం వెబ్సైట్కి వెళ్ళి తీసుకోవచ్చండి. దీని కోడ్ వచ్చి RC1251 అనే కోడ్ పైన మనకి వెబ్సైట్లో కూడా అవైలబుల్ ఉంది. వాట్సాప్ ద్వారా తీసుకొని లేదా వెబ్సైట్ ద్వారా తీసుకొని. కాకపోతే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వాట్సాప్ ద్వారా తీసుకునే వాళ్ళు మాత్రం రిప్లై లేట్గా వస్తుందనే కంప్లైంట్ మాత్రం ఇవ్వకండి దయచేసి. ఓపిక ఉన్న వాళ్ళే వాట్సాప్ మెసేజ్ చేయండి. చాలా మెసేజ్లు వస్తాయి మేడం, ఒక్కసారి ఒక 5-6 వేల మెసేజ్లు వస్తే ఒక 24 అవర్స్ టైం కూడా పడుతుంది. ఆ ఒక్క విషయం గమనించండి. ఎట్లా కస్టమైజేషన్ తీసుకుంటున్నాం కాబట్టి మీకు దొరకదు అనే ప్రాబ్లం ఏం లేదు, కొద్దిగా వెయిట్ అయితే చేయండి. ఇందులో కలర్స్ నేను చూపిస్తాను. Hot pink colour, baby pink colour, navy blue, dark green colour, combination కూడా చూసుకోండి. And violet colour, violet colour, wine colour, purple colour, maroon colour, కలనేత violet shade అండి. And pink blue mixing colour అండి, పట్టు చీరలకు చాలా బాగుంటుంది. Light pink colour, magenta pink, royal blue, మిర్చి red colour, green colour, pink colour, coffee colour. ఎక్సలెంట్గా ఉందండి. డార్క్ కలర్ మీద మాత్రం ఎలివేట్ అవుతుంది డిజైన్, చాలా బాగుంది. నెక్ కూడా మరొకసారి చూపిస్తున్నానండి. నెక్ ఈ విధంగా వస్తుంది. Dark maroon colour, sea blue colour and orange colour. ఇది పేస్టల్ కలర్ అండి. చాలా మంది ఈ కలర్ చేయమన్నారు, పేస్టల్ కలర్. ఇది మాత్రం 1250 కాస్ట్లో వాట్సాప్ ద్వారా తీసుకోవాలనుకుంటే 1250 కాస్ట్ అవుతుంది. వెబ్సైట్ ద్వారా అంతే కాస్ట్ ఉందండి. కాకపోతే వెబ్సైట్లో కోడ్ మాత్రం RC1251 అనే కోడ్ పైన ఉంది. అండ్ లాస్ట్ డిజైన్ వచ్చి మనకి ఎమరాల్డ్స్ డిజైన్ అండి. కేవలం 650 రూపాయలు మాత్రమే. ఇందులో కూడా చాలా మంది కలర్స్ పెట్టమన్నారు. సో కలర్స్ అనేవి చేసి పెట్టాము. ఒకవేళ మీకు నచ్చిన కలర్ ఇందులో లేకపోతే కూడా కస్టమైజేషన్ చేస్తాము. ఈ వీడియోలో కొన్ని కస్టమైజేషన్ ఉన్నాయి, కొన్ని లేవండి, గమనించండి. నెక్ ఈ విధంగా ఉంటుందండి. బ్యూటిఫుల్ డిజైన్, కేవలం 650 రూపాయలు మాత్రమే. నెక్ ఇలా ఉంటుంది.
హ్యాండ్స్ ఇలా ఉంటాయి. మీరు షార్ట్ హ్యాండ్ అయినా ప్రిఫర్ చేయొచ్చు, ఎల్బో హ్యాండ్స్ అయినా ప్రిఫర్ చేయొచ్చు. సింపుల్గా యూనిక్ పీస్ ఉంటుందండి. ఒకవేళ మీరు శారీ క్లాత్ పంపించినా కూడా చేసిస్తాము. ఇందులో కలర్స్ వచ్చి మనకి కలనేత green colour, dark green colour, bottle green colour, leaf green, sky blue, mehndi green, dark royal blue, dark maroon, violet colour and మిర్చి రెడ్ అండి. చాలా బాగుంది డిజైన్ మాత్రం. కేవలం క్లాత్ వర్క్ కలిపి 650 రూపాయలకే ఇస్తున్నామండి. మీకు వేరే కలర్ క్లాత్ పైన చేసినా కూడా సేమ్ ప్రైస్ అనేది ఉంటుంది. కేవలం 650 రూపాయలే. అండ్ ఒకవేళ మీరు క్లాత్ పంపించినా కూడా చేసిస్తాము. మా అడ్రస్ కూడా ఒకసారి వాట్సాప్ చేస్తే అడ్రస్ ఇస్తాం, లేదా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాం. మాకు వెబ్సైట్ అవైలబుల్ ఉందండి. మీరు వెబ్సైట్ ద్వారా అయినా తీసుకోవచ్చు, వాట్సాప్ ద్వారా అయినా తీసుకోవచ్చు, డైరెక్ట్ షాప్కి వచ్చి అయినా తీసుకోవచ్చు. సండే హాలిడే ఉంటుంది. Monday to Saturday morning 10 నుంచి ఈవినింగ్ 7 వరకు షాప్ టైమింగ్స్ అండి. అదే టైంలో మెసేజ్లకు రిప్లై కానీ కాల్స్ లిఫ్ట్ చేయడం కానీ జరుగుతుంది. మిగతా టైంలో మాత్రం చేయమండి. అండ్ గమనించండి, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఆల్ ఓవర్ ఇండియా మాత్రం షిప్పింగ్ అనేది చేస్తాం. అబ్రాడ్ కూడా చేస్తాం కాబట్టి షిప్పింగ్ ఛార్జెస్ అనేది మారుతూ ఉంటుంది. Thank you.